Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం ఇరవై నాలుగు లక్షల అరవై రెండు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి G plus one individual house అయితే సేల్కి వచ్చిందండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు, స్ట్రక్చర్ కానీ ఇంటీరియర్ వర్క్ కానీ ఎలివేషన్ కానీ చాలా చాలా బాగుందన్నమాట. ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోను, ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. స్ట్రక్చర్ అనేది చాలా చాలా బాగుందన్నమాట. ఓన్గా కట్టుకున్నారు కాబట్టి చాలా బాగా చేయించుకున్నారండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు. మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్, పైన కూడా ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయండి. వుడ్ కప్బోర్డ్స్ అయితే చేసి లేవు. సో సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఉందండి. చూస్తున్నారు కదా, ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక వంటగది ఈ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇది మొత్తం మనకి అరవై ఏడు పాయింట్ డెబ్బై ఆరు గజాల్లో ఓన్గా కట్టుకున్న బిల్డింగ్ అండి. సో ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ సిటీకి, బస్ స్టాండ్కి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో Vijayawada to Hyderabad national highway రోడ్లో ఇబ్రహీంపట్నం అండ్ మన రింగ్ వస్తుంది కదండి, ఇబ్రహీంపట్నం రింగు. ఈ రింగు నుంచి మైలవరం రోడ్డుకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఈ రోడ్లో కొండపల్లి విలేజ్లో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈ ఇబ్రహీంపట్నం రింగు నుంచి సుమారుగా నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ అనేది చాలా చాలా బాగుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇరవై నాలుగు లక్షల అరవై రెండు వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. అది ఇరవై ఐదు అవుతుందో ఇరవై ఆరు అవుతుందో అనేది ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి, ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో ఇంక్రీజ్ అయితే ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు రెడీ చేసుకుంటే రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్కి లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా మీకు బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ అనేది ఉండాల్సి ఉంటుందన్నమాట. సో లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా మేము బ్యాంక్ లోన్ చేయిస్తామండి. సో ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇక్కడ మీకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ వీడియోలోనే కవర్ చేస్తాం. సో యాజ్ it ఈస్గా ఉంటుంది కాబట్టి బయట నుంచి చూసైనా కూడా దీన్ని మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నచ్చితే విజిట్ చేయాలనుకుంటే మేము ఒకసారి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అప్పుడు వచ్చి మీరు లైవ్లో విజిట్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో తప్పకుండా చూసి తీసుకోండి. ఇరవై నాలుగు లక్షల అరవై రెండు వేల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో మనకి దీనికి ఏంటంటే ఈస్ట్ వైపు కూడా ఒక నడకదారి అయితే వచ్చిందండి. సో ఫైవ్ ఫీట్ వే అనేది వచ్చింది. సో వెస్ట్ వైపు మనకి సింహద్వారం, మనకి మెయిన్ ఎంట్రన్స్ అనేది వెస్ట్ వైపు ఇచ్చారు. సో ఇటువైపు మెయిన్ రోడ్ అయితే వచ్చిందండి. సో నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి టెర్రస్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ రెండు కూడా క్లియర్గా చూపించాం. ఇది పైన టెర్రస్ అండి. సో ఇక్కడ కూడా మీరు చూడవచ్చు. సో టెర్రస్కి అంతా కూడా మనకి ఇక్కడ సేఫ్టీగా గేట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. సో ఓన్గా కట్టుకునే బిల్డింగ్ బిల్డింగ్ అయితే కనుక ఓల్డ్ బిల్డింగ్ అనేది ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పైనే అవుతుంది, కానీ స్ట్రక్చర్ బాగుందండి. పైకి కూడా పిల్లర్స్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా మనకి వాల్ అయితే ఇచ్చారు సేఫ్టీగా. సో మనకి ప్రాపర్టీ పరంగా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. నచ్చితే తప్పకుండా తీసుకోండి. సో ఓకే అండి, thank you.